Hello all, welcome back to my YouTube channel Prasanna's world. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఈజీగా ఎలా అయితే ఆవు పులిహోర చేసుకోవాలో చూసేయండి. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ స్పెషల్ డిష్. టెంపుల్లో చాలామందికి ప్రసాదం అంటే చాలా ఇష్టం. సో అలాంటి ఫ్లేవర్ మనకి ఇంట్లో రావడం అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది. సో ఈ పులిహోరని చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మనం టెంపుల్లో ప్రసాదం తిన్నప్పుడు ఎలాంటి ఫ్లేవర్ అయితే వస్తుందో అలాగే అనిపిస్తుంది. ఈ రెసిపీ వచ్చేసి అమ్మమ్మ స్పెషల్ రెసిపీ అని చెప్పాను కదా. సో అక్క అమ్మమ్మ దగ్గర నేర్చుకొని ఈరోజు మా కోసం అయితే నీట్గా ఇంట్లో ఆవ పులిహోర అయితే చేసి పెట్టింది. ఒక స్మాల్ టిప్ అయితే చెప్తాను. పులిహోర మొత్తం లాస్ట్లో కలిపేసిన తర్వాత లాస్ట్లో మాత్రమే ఆవు పొడి అయితే యాడ్ చేయండి. సో అప్పుడు ఎగ్జాక్ట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. అవును, మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చితే కమెంట్ చేయండి. అండ్ టేస్ట్ మాత్రం యమ్మీగా సూపర్గా ఉంది. Please subscribe my channel. Bye.